Tollywood star hero mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ సినిమా జనవరి 10న గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానున్న నేపథ్యంలో ఈ సినిమా యొక్క టికెట్ రేట్లు ఆంధ్రప్రదేశ్లో పెంచిన విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా గేమ్ చేంజర్కు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ పర్మిషన్లు 6 రోజులు ముందుగా, అది కూడా ప్రీరిలీజ్ ఈవెంట్ రోజున ఇవ్వడం విశేషంగా చెప్పుకోవచ్చు. అర్ధరాత్రి 1 గంటకు వేయబోయే బెనిఫిట్ షో టికెట్ ఒకటికి 600 రూపాయలు నిర్ణయించిన ప్రభుత్వం డిసెంబర్ 10 ఉదయం 4 గంటలకు అదనంగా ఒక షోతో పాటు మొత్తం 6 రోజులు 6 షోలకు అనుమతి ఇచ్చింది. ఆపై డిసెంబర్ 11 నుంచి 23 దాకా రోజుకు 5 షోల చొప్పున వేసుకోవచ్చని సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు తెలంగాణ సర్కారు ఎలాంటి వెసులుబాటు ఇస్తుందనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు సంధ్యా థియేటర్ ఉదంతం తర్వాత కాస్త కఠినంగానే ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారిని దిల్ రాజు బృందం ఎలా ఒప్పించుకున్నదనేది ఆసక్తికరంగా మారింది. పుష్ప అంత కాకపోయినా కాస్త రీజనబుల్గా పెంపు ఉండాలని అభిమానులు కోరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం గేమ్ చేంజర్ కోసం రేవంత్ రెడ్డి గారు సంచలన నిర్ణయం తీసుకున్నారట. ఆయన టికెట్ రేట్లకు ఓకే అనేశారట. దీంతో రామ్ చరణ్కి ఇది బిగ్ న్యూస్ అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చేశారు కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా అలాంటి ఫలితాన్ని ఇండస్ట్రీ ఆశిస్తున్న విషయం తెలిసిందే. మరి డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం, ఎంత పెంపు నిర్మాతలు అడుగుతారో వేచి చూడాలి. మొత్తానికి రోజుల తరబడి వెయిట్ చేయకుండా త్వరగా చర్యలు తీసుకోవడం శుభపరిణామంగా చెప్పుకోవచ్చు.